జీవించు. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే. జీవించు, జీవించు, జీవించు. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే, ధర్మాన్ని నువ్వు కాపాడితే, ధర్మాన్ని నువ్వు కాపాడితే వృక్షో రక్షతి.
వృక్షం నేటి మొక్కే, నేటి మొక్కే. చెట్లే దేశ ప్రగతికి, చెట్లే దేశ ప్రగతికి. నేటి మొక్కే, నీటి మొక్కే, ఆ, నీటి మొక్కే. వృక్షో రక్షతి, వృక్షో రక్షతి. చెట్లను పెంచు, చెట్లను పెంచు, చెట్లను పెంచు. Save water, save water, save water, save water, save plants, save plants, save plants.
ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊళ్ళకొస్తే సెటు సేరా దీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరా దీసెనో. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ. మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి
అది ఏడు చెట్ల ద్వారా మనకి మనం పొందుతున్నామండి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏడు చెట్లను, ఏడు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలి. ఉన్న మొక్కల్ని, చెట్లని సంరక్షించుకుంటూ మొక్కలు నాటి పెంచాలండి. ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వన మహోత్సవం అండి. అదేవిధంగా భూమాత సారాన్ని పెంచడానికి సేంద్రియ వ్యవసాయం చేయాలి మనం. సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు మనం పొందుతామండి. ఆకుకూరలు, కాయగూరలు ఏ అయినా కూడా.
ఆరాట పడుతుందో, మోడుగా మారిన శివరకు కాటిలో నీ తోడు నిలిచే, కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి పరి దండాలో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నా.